thank oh. మే భ్రాక్యమైన నరస్తనేటటువంటి దేవుడంట కానీ ఇప్పుడు వరకు తాత్వికు తాత్సమమాట ఎవర తాత్వికులా అని అడుగుతున్నాను నేను ఏ చెప్పాలి ఎవర తాత్వికు వాడి ఏడి వాడి వాడి పాట ఎవరై ఉంటాడు వాడు మా కవేదాసిిత్రలక దాసుడ మరటటువంటి తాత్సమమనేటటువంటి భక్తి మనం ఏమన్న అంటే ఏsetTextColor ఒకకినే మాట్లాడుతాడు అలానే అన్నాడు అటువంటి భక్తులు ఎందుకున్నా సరే మన బాధ్యత దేవుల్లోనే దేవుడికి దేవుల్లో మనం వాడి దేవుడు అంటే వాళ్ళే మనం దేవుడు ఎందుకంటే నీకు మారిన ప్రవర్తనలు అలవాటు పడి వారి పొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాం ఎవడ ఆ గురు దేవుడు అనేటటువంటి మానవుడితే మన మొక్క అందుకే పెద్దలు అంటున్నా గుడి మనం చెప్తారు లోకముల దీర్ణంగా నిందించు తప్ప గురువుని నిద్ర చేసేటటువంటి ధనం ఏ శిష్యుడికి శిష్యుడనేవాడు గురు నిందే ఎక్కువ చెప్పు అటువంటి భక్తి కోరుకుంటూ